ఆ తెలంగాణ నుంచి ఉన్న అభ్యంతరాలని చర్చించకుండా అనుమతులు ఇద్దాము అని కేంద్రం అనుకోలేదు కాబట్టి ప్రస్తుతానికి అనుమతులు రద్దు అయిపోయింది. నిజానికి ఎన్డీఏ కూటమిలో tdp భాగస్వామ్యం అయినప్పటికీ కూడా ఇంకా అనుమతులు రాలేదు ఆ ప్రాజెక్ట్ కి. కానీ అనుమతుల కోసం andhrapradesh ప్రభుత్వం ఫైట్ చేస్తుంది, అనుమతులు ఆపడం కోసం తెలంగాణ ప్రభుత్వం ఫైట్ చేస్తుంది. కాబట్టి నేనేమంటానంటే కలిసి కూర్చొని ఒక కంక్లూజన్కి రావాల్సిన సమస్యని భావోద్వేగాలతో ముడిపెట్టి ప్రజల్ని రెచ్చగొట్టొద్దు అనేటువంటిది నా ఆలోచన. ఇంకా మనం బ్రాడ్గా ఉండాలి తప్ప భావోద్వేగాలతో ఉండకూడదు. భావోద్వేగాలతో ఉండాల్సిన సమయం అయిపోయింది. తెలంగాణ రాష్ట్రం వచ్చింది అంటే రెండు రాష్ట్రాలుగా విడిపోయాం, అన్నదమ్ముల్లో కలిసి ఉన్నాం. ఇక్కడ కొన్ని విషయాలు ఎట్లుంటాయి అంటే అన్న, మనకి చైనాకి బోర్డర్ సమస్యలు ఉన్నాయి. చైనా వైపు నుంచి చైనా రైట్ అంటది, మన వైపు నుంచి మనం రైట్ అంటాం. సో ఇప్పుడు ఇంత ఊళ్ళలో కూడా అన్నదమ్ముల వైపు నుంచి ఉన్న సమస్యలు అన్న ఎవరు కుటుంబం వరుస నుంచి వాళ్ళు రైట్ అంటారు. ఇక్కడ తెలంగాణ ఆంధ్ర ఏమి చైనా పాకిస్తాన్ కాదు, సారీ చైనా ఇండియా కాదు, పాకిస్తాన్ ఇండియా కాదు. మనం అన్నదమ్ములు లాంటి వాళ్ళం. మన మధ్య ఉన్నటువంటి సమస్యలు చాలా చిన్నవి, మనం కూర్చొని పరిష్కరించుకోదలుచుకుంటే చాలా చిన్నవి. ఎందుకంటే 3000 టీఎంసీలే నిజమై ఉంటే దాంట్లో 300 టీఎంసీలు పోయినా 2700 టీఎంసీలు ఉంటాయి. తెలంగాణ వాటాకు రావాల్సిన 970 టీఎంసీలు కూడా రావటానికి అవకాశం ఉంది. మరి తెలంగాణలో మనం కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ కట్టుకున్నారు. ఇందాక మన congress నాయకులు చెప్పారు, కృష్ణతేజ గారు, నిజానికి కాళేశ్వరం ప్రాజెక్ట్ కూడా 800-900 టీఎంసీల మధ్య వాటా కోసం అని చెప్పేసి అది పోయా కూడా ఇప్పుడు 3000 టీఎంసీలో 800-900 టీఎంసీలు తీయండి, 2100 టీఎంసీలు ఉంటాయి.
ఒక్క నిమిషం కార్తిక్ గారు, 1 సెకండ్. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు Armoor MLA Rakesh Reddy గారు మనతో పాటు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. రాకేష్ రెడ్డి గారు, good evening.
Good evening అండి. Good evening.
Yeah, Banakacherla project పైన మంత్రి లోకేష్ చేస్తున్నటువంటి మాటలు ఎట్లా చూస్తున్నారు? సముద్రంలోకి వెళ్ళేటువంటి మిగులు జలాలనే తీసుకెళ్తున్నాం తప్ప తెలంగాణకు అన్యాయం చేసేటువంటి ఉద్దేశం మాకు లేదని వాళ్ళు అంటున్నారు. బట్ తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, ఈ ప్రాజెక్టు కనుక కడితే సాగునీరుకి ఇబ్బంది అవుతుంది రానున్న కాలంలో అన్నది తెలంగాణ నుంచి ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. దీనిపైన ముఖ్యమంత్రి సింగిల్ పాయింట్ ఎజెండా మీద కేంద్ర మంత్రితో మాట్లాడడానికి వెళ్తే మేము రామని చెప్పి ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళారు. సో ఓవర్ నైట్ గా డెసిషన్ తీసుకుని అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ జరిగిన ఎపిసోడ్ కూడా మీకు తెలిసిన విషయమే. సో భారతీయ జనతా పార్టీ రియాక్షన్ ఏంటి దీనిపైన?
ఫస్ట్ భారతీయ జనతా పార్టీ ఏదైతే తెలంగాణకు సంబంధించి బస్కచర్లనే కాదు ఏ చర్లైనా కానీ తెలంగాణ వాటాకు సంబంధించి ఒక్క చుక్క నీరు ఒక లేదు, ఇంకా సహజ వనరులు నేల కావచ్చు, అడవి కావచ్చు, ఏదైనా సరే ఏది కూడా ఒక 1% కూడా వదులుకోమా వాటాని. ఇది గమనించాల్సింది. అయితే ఈ బసకచర్ల అనేది ప్రతిపక్షాలకు కొంతమంది కుహాన వాదులకు ఈరోజు ఒక రాజకీయ అస్త్రంగా ఉపయోగపడుతున్నది. వ్యక్తిగతంగా నా అభిప్రాయం ఏంటంటే వీళ్ళందరూ ఒకటే, ఏ పార్టీ ఇంతకుముందు కలిసి బిర్యానీ తింటారు మాజీ ముఖ్యమంత్రులు ఇద్దరు, andhrapradesh ముఖ్యమంత్రి అండ్ ఇంతకుముందున్న జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఇక్కడ ఉన్న kcr గారు కలిసి బిర్యానీ తిన్నప్పుడు, కలిసి కౌగులించుకున్నప్పుడు ప్రజల మధ్యన విషయం ఎందుకు పోతారు ఈ నాయకులు?
నేను అడగదలుచుకున్నది ఒకటి, ఇప్పుడు షర్మిల గారు తెలంగాణ పార్టీలో పెడతారు, మళ్ళీ ఆంధ్ర ఈ congress లో ఉంటారు, మళ్ళా revanthreddy
ఇప్పుడు బనకచర్లకు బీజేపీ, తెలంగాణ బీజేపీ వ్యతిరేకిస్తుందా, కట్టుకోమని వదిలేస్తుందా?
ఒకటే చెప్తున్నాము, ఏదైతే అన్ని రకాలుగా మాకు తెలంగాణకు ఎటువంటి నష్టం లేకుండా ఒక్క నీటి డ్రాప్ ఎట్టి పరిస్థితి మేము ఒప్పుకునే సమస్య లేదు. ఓకే, సముద్రంలో కలిసి నీళ్ళని మరి మేము పోయి మహారాష్ట్రలో కాళేశ్వరం కట్టుకున్నది ఏంది? మేము ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము మహారాష్ట్రతో ఒప్పందం చేసుకుని కట్టుకున్నది ఇదే. kcr వెళ్ళి బొంబాయిలో మిఠాయి తినచ్చింది కదా.
కానీ మిగులు జలాలను కాదు పట్టుకుపోయేది, మిగులు మొదటి నుంచే తీసుకుపోతుంది.
నేను చెప్పి మిగులు జలాలైనా ఏ జలాలైనా ఒకటేనండి.
కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి వినిపిస్తున్నటువంటి వాదన రిటర్న్ ఇంజనీర్లు కూడా అదే చెప్తున్నారు.
నో నో నో, తెలంగాణకి ఎటువంటి మేము నో నో ఒక్క నిమిషం వినండి sreekanth గారు, దయచేసి రాజకీయ క్రీడల మీరు జర్నలిస్టు కూడా భాగం కాకండి, మీరు జర్నలిస్టులు భాగం కావద్దు. నేనేమంటున్నానంటే ఇది ముఖ్యంగా జలవనరులకు ఏదైతే ఇంటలెక్చువల్స్ ఉంటారో వాళ్ళు సరిదిద్దాల్సిన సమస్య ఇది. ఈ నీటి వనరులు రాజకీయ నాయకులకు మహారాష్ట్రమే కాదు అన్ని రాష్ట్రాలల్లో ఈ నీటి పంపకాలు ప్రాజెక్టులని పండగ అయిపోయినాయి రాజకీయ నాయకులకు, కావేరి కావచ్చు ఇంకేదైనా కావచ్చు. దీనికి ఒకటే ఒక పరిష్కారం, తెలంగాణ ఆంధ్రాకి ఎటువంటి అన్యాయం జరగకుండా మిగతా ఏదైతే జనవరులు నిపుణులు ఉంటారో వాళ్ళతోనే ఒక కమిటీ వేసి దీని ఇష్యూ సాల్వ్ చేయాలి. ఏదైనా ఉంటే అప్పుడు వాళ్ళకి ఏదంటే తెలంగాణ మీద ప్రేమ ఉండదు, andhrapradesh మీద ప్రేమ ఉండదు.
ఒక్క నిమిషం రాకేష్ రెడ్డి గారు, 1 సెకండ్.
sreekanth గారు.
brs నాయకులు కాంబోజ్ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, మిమ్మల్ని మీతో మాట్లాడదాం అనుకుంటున్నారు.
మాట్లాడు, చెప్పండి అన్న, మాట్లాడతాను అన్న.
అన్న నమస్తే రాకేష్ అన్న నమస్తేనే.
అన్న అన్న చెప్పే.
ఏం లేదు, ఇప్పుడు 11 సంవత్సరాలుగా మన బీజేపీ కేంద్రంలో ఉంది కదనే.
అవునన్న.
పోలవరానికి ఒకసారి 3,000 కోట్లు, ఒకసారి 5,600 కోట్లు ఇచ్చారు.
అన్న
మనకు జాతీయ హోదా ఇవ్వలేదు, ఒక రూపాయి కూడా ఇవ్వలేదు కాళేశ్వరానికి. అట్లాంటిది ఏమైనా ఇవ్వడానికి ఛాన్స్ ఉందా? ఇంకొకటి ఏంటంటే
అన్న ఇస్తే అంటే.